గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికి కూడా గొర్రెల పెంపకాన్ని ఒక పరిశ్రమగా, ఒక ఆదాయ వనరులుగా చూసుకొని అనేక మంది కుటుంబాలు ఆ యొక్క గొర్రెల పెంపకాన్ని ఒక వృత్తిగా చేసుకొని జీవిస్తున్నాయి. ముఖ్యంగా యాదవులు కొంతమంది వీటిపై ఆధారపడి జీవిస్తున్నప్పటికీ ఇంకా కూడా అనేక మంది ఔత్సాహిక వ్యాపార సంబంధం తెలిసిన వ్యక్తులు కూడా ఈ పరిశ్రమని, ఈ యొక్క వృత్తిని ఎంచుకొని అనేక రకాలుగా అభివృద్ధి సాధిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అనేక రకాలుగా వీరిని వృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీరికి ఏదైనా రుణ సౌకర్యం కానీ, వైద్య సౌకర్యం కానీ ప్రత్యేకంగా నిర్వహిస్తే అనేక రకాలుగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. ఇవి కొన్ని సీజన్స్లో వ్యాధులకు గురై మరణించేటువంటి పరిస్థితుల నుంచి వీరికి వైద్యాన్ని అత్యధికంగా అందించాలి. దానికై ప్రభుత్వ పశు వైద్యశాలలు వీరికి సహకారంగా ఉండాలి. కానీ ఆ విధంగా ఉండడం లేదనేది అనేక మంది ఆరోపణ. దీనికైతే ప్రభుత్వం అనేక పథకాలు సృష్టిస్తూ ఉంది, అనేక రకాలుగా వీరిని సహాయం చేస్తున్నామని చెప్పుకుంటున్నప్పటికీ అవి వీరి దాకా అందలేదన్నది వీరి యొక్క వాదన. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ యొక్క పశు సంపదని పెంచాల్సి, అలాగే వీటి యొక్క గొర్రెల మేకల పెంపకదారులు కూడా సహకారం చేయాలి. వీరికే ఒక ఆర్గనైజేషన్ ఉంది, మేకలు గొర్రెల పెంపకదారుల సంస్థ. అది రాజకీయంగా ఉపయోగపడుతుంది కానీ వీరికి వ్యక్తిగతంగాను వీరి యొక్క వృత్తిపరంగాను ఉపయోగపడడం లేదనేది ఇప్పుడు మనందరికీ తెలుస్తున్న అంశం. ఇప్పటికైనా ప్రభుత్వం గొర్రెల పెంపకంపై చర్యలు తీసుకోవాలి. వీటికి ప్రత్యేకమైనటువంటి సదుపాయాల ద్వారా వీరిని ప్రోత్సహించాలని కోరుతా ఉన్నారు.